చూడండి జీవితం గడియారం లాంటిది ఒకటి నుంచి పన్నెండు వరకు నడిచే ముళ్ళు ఒక చోట ఒక టైం నుంచి పెడతాయి అలాగే నేను గడియారంలో ముళ్ళు లాంటి వాడిని జీవితంతో పోటీ పడి తిరుగుతూనే ఉంటాను గెలుస్తూనే ఉంటాను పదండి పదండి నువ్వెక్కడికి ఎక్స్క్యూజ్ మీ నేను ఇంటర్వ్యూ కానండి నువ్వు ఇంటర్వ్యూ నేను బిఏ పాస్ అయినండి ఆశ్చర్యపోకండి ఇంటర్వ్యూ అయ్యాక తీరిగ్గా కూర్చొని ఏ కూల్ డ్రింక్ తాగుతూ ఆశ్చర్యపోతుంది కానీ ఓకే ఎస్ సిట్ డౌన్ మీ అందరికి ఒకే ఒక ప్రశ్న వేస్తాను దానికి మీరు సమాధానం చెప్పాలి నాకు నచ్చిన సమాధానం చెప్పిన వాళ్ళకి అపాయింట్మెంట్ ఆర్డర్ వస్తుంది ఓకే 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 అమ్మా డాటలుగా బేల్పురి థాయి పూరి సేవ పురి పాన్ పురి ఉండదే గిన్నెల గిన్నెలుగా ఇడ్లీ దోశ ఆంకుల్ ఆంకుల్ ఆంకులుగా పెసరట్టు ఉండదే డ్రమ్ములు డ్రమ్ములుగా కాంపి టీ ఉండాలి బకెట్ బకెట్లుగా సాంబార్ ఉండాలి చేతులు వేస్తామా కాలు కొంటది నోట్లు వేస్తామా సల్ల కొంటది కడుపులు వేస్తామా అడుక్కుంటది ఏం అడుకుంటా అడుకోమా లోపల ప్లేట్ కడుకోవాలా రే నోరు మీద వీడు మద్రాస్ కి ఆంధ్రా కి మధ్య బార్డర్ లో పుట్టాడండి అందుకే వీడి భాష అటు ఇటు కాకుండా అయిపోయింది ఈ టైం లో వీరికి కావాల్సింది కూల్ డ్రింక్ నా డ్యూటీ అయిపోయింది నాకు కూడా కూల్ డ్రింక్ పట్టుకురా పో కస్టమర్స్ కి ఎప్పుడు ఏం కావాలో ఎలా కావాలో తెలుసుకుని అడగకుండా సర్వ్ చేయడం కూడా మన ఎక్స్ట్రా టాలెంట్ వీడికి నేను నిరుద్యోగులు కావాల్సింది కూల్ డ్రింక్ తీసుకోండి మీరు గడియారం ఏమిటండి నువ్వులో నుంచి మీరులోకి జంప్ చేశారు నా గడియారంలో ఈ ముళ్ళి ఇక్కడ సర్వర్ గా పార్ట్ టైం జాబ్ చెప్పండి ఏం చెప్పమంటారు ఓ నీ నన్ను చెప్పమంటారా చెప్పండి మీకు అక్కగారున్నారు చాలా మంచివారు మీకు బావగారున్నారు చాలా మంచివారు కారు మీరు చదువు పూర్తి చేసుకొని ఉద్యోగం కోసం కాళ్ళు అడిగేలా తిరుగుతున్నారు ఐమ్ రైట్ ఎవరో చెప్పకుండా మీకు నేను వివరాలు ఎలా కలిసి అండి తెలుసుకోవాలనుకున్న విషయం తెలుసుకోవాలనుకున్న టైం కి కరెక్ట్ గా తెలుసుకోవడం మన టాలెంట్ మీకు ఉద్యోగం కావాలి అంతేగా అదేదో కూల్ డ్రింక్ ఇచ్చినప్పుడు సులువుగా చెప్తారు ఏంటి అవునండి నేను అబద్ధం చెప్పటం లేదు నిజమే చెప్తున్నాను ఇస్ ఇట్ జస్ మీరు నిజంగానే ఉద్యోగం చేయాలనుకుంటే ఇదిగో నా విజిటింగ్ కార్డ్ ఇదేంటి ఇది విజిటింగ్ కార్డ్ విజిటింగ్ కార్డ్ ఎలా ఉన్నది అన్నది కాదు ప్రశ్న అసలు అక్కడ ఉద్యోగం ఉన్నదా లేదా అన్నది ఆన్సర్ మీరు కరెక్ట్ గా ఆరు గంటలు అక్కడ ఇఫ్ యూ వాట్ కూల్ డ్రింక్ తీసుకోండి బిల్ నేను పే చేస్తాను నమస్తే ముందు నా సేవకులకు నమస్కరించిన తరువాతే దేవుడికి నమస్కరిస్తా మీ పనులు మీరు చేసుకోండి పరమేశ్వర నా ఈ ఐదు నక్షత్రాల హోటల్లో తింటున్నారు తాగుతున్నారు తిరుగుతూ ఉన్నారు ఈతలు కొడుతున్నారు గిద్దుతూ ఉన్నారు ఇది నా తప్పు కాదు మనిషి కర్మకి మానవ నాగరికతకి నా వ్యాపారానికి సంబంధించింది మనిషి పెరుగుతున్నాడు మాట పెరుగుతుంది కోరికలు పెరుగుతున్నాయి సోకులు పెరుగుతున్నాయి పెళ్లి కాకుండానే అమ్మాయిలకు పెరుగుతున్నాయి పెరిగే దాంతో పెరగటం అందరి వాటిని అందుకోవటం నాకు పెట్టిన విద్య పరమేశ్వర ఇది దాని ఒక్కరితో ఎందుకు చెపుతున్నారో తెలుసా నీకు మాటలు రావు కరువు క సంతోసం కల లెప్పించకండి అయ్యా ఎల్ల గడపించకండి గుడ్ మార్నింగ్ సార్ ఏమిట్రా తల పేలు లేక గ్లాస్ లో పోస్ విసికి మాయమైపోతాం సార్ ఏదైనా మందు పిచ్చిపెట్టిన దయ్యం ఎవరికి కనిపించకుండా రహస్యంగా అని నాకు అనుమానంగా ఉంది సార్ నువ్వే తాగేస్తున్నావేమో అయ్యో బాబాయ్ నేను తాగలేదు సార్ మా అమ్మాయిలో మా నాన్న మీద ఆగు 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 కళ్ళ ముందు పుయ్ చూస్తా నాకు తెలిస నువ్వని ఒరే నీకు నెల నెలా జీతం ఇస్తున్నాను సుందరాంగుల్ని తీసుకొచ్చినందుకు సుంకం ఇస్తున్నాను అబద్ధాలు వాడినందుకు కమిషన్ ఇస్తున్నాను ఇంత చేసినా నువ్వు బారు మీద పడి పీ పలో పీ పలో తాగడం న్యాయమట్రా నేను దాటలేదండి ఆ భ్రాంతియే నన్ను రా రా రాలా నాన్న నన్ను తావు అంటుంది తాగుతున్నాను పురేని సాచరా ఏం సాచరా పురుగుల మందు పిలుస్తుంది ఎండ్రిని పిలుస్తుంది ఎలకల మందు పిలుస్తుంది గేదె కుడితే పిలుస్తుంది తాగుతావా ఇక నేను భరించలేను నువ్వేచినా ఎంత బాధపడి ఉండేవాడిగా మీ సొమ్ము దీన్ని బతుకుతున్నానా మీ బ్రాండ్ దాకా బతుకుతున్నానా മേനവാ ആ ക്ഷേത്രംബാബു നടി